హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to Gruhalakshmi Sandhya channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. అలాగే వీడియో అంతా చూసి నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అయ్యే అవకాశం ఉన్నది. ఇక ఈరోజు గురు పౌర్ణమి కదా, తలస్నానం చేసేసి దేవుడి పటాలు అయ్యి నైట్ శుభ్రం చేసుకుందాం అనుకున్నాను. కానీ కిచెన్ గందరగోళంగా ఉండడంతో నా హెల్త్ బాగాలేదు కదా, మమ్మీ అయితే అన్నీ చేయలేదు. పిల్లలు మేనేజ్ చేసుకోవాలి, ఇల్లుని చూసుకోవాలి, వంట చేయాలి, నన్ను చూసుకోవాలి, చాలా కన్ఫ్యూజన్ అయితే అయిపోతుంది. అందుకని నేను ఇంకా 2 అవర్స్ అయితే పట్టింది. నా కాలు కొంచెం ఇప్పుడు నయం కదా, నడవగలుగుతున్నాను, కొంచెం పని చేసుకోగలుగుతున్నాను, బాగానే ఉందండి. ఇంకా పొద్దున్నే లెగిసి తలస్నానం కొంచెం ఇల్లు అవి క్లీన్ చేసుకుని తడిగుడ్డెట్టిన తర్వాత మమ్మీ అయితే కొంచెం మాఫ్ పెట్టేసింది. నేను ఇంకా తలస్నానం చేసేసి ఇలాగ దేవుడి ఫోటోలు మొన్న తొలేకాశి రోజున చేసుకోవడమేనండి పూజ, మళ్ళీ అయితే చేయలేకపోయాను. ఇంకా నేను క్లీన్ అన్నీ చేసేసుకొని ఇంకా దేవుడి సామానం కూడా కడిగేసుకొని బొట్లు అయితే పెట్టలేదండి, మొన్న పెట్టాను కదా. ఏంటంటే కుదిరితే నేను సోమవారం కానీ లేకపోతే బుధవారం కానీ తుడిచి బొట్లు పెడతాను, లేకపోతే పెట్టను. లేకపోతే అమావాస్య అలా వస్తాయి కదా, దాని తర్వాత అయితే ఖచ్చితంగా క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా అందుకని నేను మొత్తం అంతా పువ్వులు అన్నీ తీసేసి క్లీన్ చేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నానండి. దీపాలు వెలిగించగానే దేవుడి మందిరం ఎంత కళకళలాడిపోతుందో కదా. అలాగే కొంచెం ఖర్జూరం పళ్ళు ఉంటే పళ్ళు కూడా ఖర్జూర పళ్ళు పెట్టేసి ఇంకా దేవుడికి ఆ రోజు ఏ వారం అయినా లేకపోతే ఏ పండగ అయినా దానికి తగ్గట్టు బుక్స్ తీసుకొని అయితే చదువుకుంటాను. అంటే శుక్రవారం వస్తే లక్ష్మీదేవి శతనామావళి అష్టకం, సో అలాంటివన్నీ చదువుకుంటాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం సాయిబాబా అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి చదివేసుకొని ఇక లాస్ట్ ఫైనల్ ఆరతి అయితే ఇచ్చేసాను. ఇక్కడ లోపల పూజ అయిపోయిన తర్వాత తులసి కోట కూడా పూజ చేసేసాను. ఇంతవరకు మా పిల్లలకు కూడా అమ్మ తలస్నానం చేపించేసింది, వాళ్ళు కూడా నాతో కలిసి తులసి కోటకి పూజ చేశారు. పూజ చేసుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది కదా. అందుకని ఫస్ట్ అయితే పూజ అయిపోతే చాలా బాగుంటుంది. ఇదివరకు అంత పూజ చేసుకోవాలన్నంత మైండ్ సెట్ అయితే లేదు, ఇప్పుడు కంటిన్యూగా చేసుకుంటుంటే మళ్ళీ బాగుంటుంది. ఇక్కడ చూడండి, మా చిన్న పాప తులసి కోటకు పూజ అయిపోయిన తర్వాత చూస్తుంది, ఏంటో పాపం ఇంట్రెస్ట్గా. పూజ అయిపోయి లోపలికి వచ్చేసిన తర్వాత వెనక్కి వెళ్ళి చూస్తుంటే పాపం కూర్చొని చూస్తుంది.
ఈ వర్షం పడిందండి, ఎప్పుడు తీసుకొచ్చి పెట్టేశారో పక్కకైతే పెట్టేశారు. నేను అంత మాటలు తీసుకెళ్ళి డోర్ ఎదురుగుండా పెడుతున్నాను, వాళ్ళు తీసుకొచ్చి పక్కకైతే పెట్టేస్తున్నారు. ఇంకా తులసి కోటకు కూడా పూజ అయిపోయింది అక్కడ పక్కన ఒక చెంగం పెట్టి పువ్వులు అయితే వేసాను. ఇంట్లోకి వచ్చేసి ఇలాగా డూప్ స్టిక్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే వెలిగించి ఇల్లు మొత్తం పెడతానమాట. పూజ అయిపోయిన తర్వాత స్మెల్ వస్తుంది. అలాగే వర్షాకాలం కదా, ఏమన్నా దోమలు గట్టా కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. మనం వర్షాకాలంలో ఇలాగా ఏమన్నా డూప్ స్టిక్స్, అగరబత్తులు అవి అక్కడక్కడ పెట్టుకున్నా కూడా మనకి, ఎందుకంటే కొంచెం వర్షాకాలంలో స్మెల్ అనేది ఎక్కువ వస్తుంటుంది. అందువల్ల మనం ఇలాంటివన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ప్రశాంతంగా ఉండైతే ఉండొచ్చు. ఇంకా గురు పౌర్ణమి అని కింద ఆంటీ వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళు పులిహోర, ఒకళ్ళు హల్వా శనగలు అయితే పెట్టారు. ఇంకా అమ్మ అయితే ఇంట్లో ఉప్మా చేసింది. కొంచెం కొంచెం పెట్టుకొని, శనగలు తినకూడదు కదా, అందుకని ఉప్మా పులిహోర అవి పెట్టుకొని కూర్చొని అయితే తింటున్నాను. వర్షానికైతే ఆగుడు లేదు, ఏం లేదు, అసలు పడతానే ఉంటుంది. బట్టలు అయితే అస్సలు ఆరట్లేదండి. ప్రతి ఇంట్లో ఉండే ప్రాబ్లమే కదా ఇది. బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు. ఇంకా సాయంత్రం ఇంకా వంట అయితే రెసిపీ ఏం చేయలేదు. అమ్మ బీరకాయ పచ్చడి, కొబ్బరికాయ బీరకాయ పప్పు కొబ్బరికాయ పచ్చడి చేసింది. ఇంకా సాయంత్రం నేనేం చేస్తున్నానంటే, పాపం మా అమ్మ మీద పని అంతా పెట్టకూడదు కదా, అందుకని ఇంకా గిన్నెలో పప్పు అయితే నానబెట్టింది ఇడ్లీ కోసం. దానికోసం నేను ఇంకా పప్పు కడిగేసి గ్రైండర్లో వేసి, ఈలోగా పప్పు రుబ్బులాగా గిన్నెలన్నీ కడిగేసి ఇంకా దేనికి అది నీట్గా పెట్టేసుకుంటానని చెప్తున్నాను. వాయిస్ ఓవర్ అయితే తీసేసానండి, ఎందుకంటే మా పిల్లలు బాగా అరుస్తున్నారనమాట. పొట్టుపప్పు నానబెట్టిందండి. ఇంట్లో సరుకులు కూడా నిండుకున్నాయి అన్నమాట. ఇంకా పట్టుపప్పు ఉంటే ఇడ్లీలకు కూడా మొన్న గారెలు వేసాను కదా, చాలా బాగున్నాయి. ఈ పప్పేనండి, చాలా బాగా వచ్చింది. బొబ్బరి గారెలు టేస్ట్ అయితే నాకు వచ్చింది. నాకు బొబ్బరి గారెలు అంటే చాలా ఇష్టం అనమాట. మళ్ళీ ఈ గారెలు తిన్నాను నేను, ఎందుకంటే నేను చెప్పాను కదా మినపగుళ్ళతోనే వేస్తాను, ఈ పప్పుతో ఎప్పుడు గారెలు వేయలేదు. ఎందుకంటే నాకు ఆ పప్పు కడగడానికి బద్ధకం అనమాట. ఆ పప్పుని చూస్తేనే భయపడతాను. అందుకని ఎప్పుడు సాయి మినపగుళ్ళు తెచ్చుకొని నేనైతే ఇడ్లీకైనా దేనికైనా అదే వాడతాను అనమాట. ఇంకా పప్పు అంతా కడిగేసరికి చూడండి ఎంత పప్పు ఏమో కానీ అది క్లీన్ చేసేసరికి నాకు తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. కానీ టేస్ట్ మట్టుకి ఇదే సూపర్ ఉంటుంది. ఇంకా పప్పు అంతా కడిగేసి గ్రైండర్లో వేసేసాను. చూడండి ఈ విధంగా అయితే కడుగుతాను. ఇంకా ఒకసారి క్లీన్ చేస్తే ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నా కూడా మనకి ఏం పర్లేదు అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంకా పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసి గిన్నెలు అయితే కడిగేసాను.
పెద్దగా ఏం చేయట్లేదండి, ఇప్పుడిప్పుడే బ్లాగులు స్టార్ట్ చేస్తున్నాను కదా. రెసిపీస్ గురించి వెళ్ళి అదే కిరాణా స్టోర్లో అయితే అన్నీ తెచ్చుకోవాలి. తెచ్చుకున్నాక మంచి మంచి రెసిపీస్ అవి మీకు షేర్ చేస్తాను. అలాగే హోమ్ను కూడా కొంచెం డెకరేట్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో కొంచెం కొంచెం డెకరేటింగ్ ఐటమ్స్ తెచ్చి కొంచెం ప్లానింగ్ అయితే ఉంది. ఇల్లు పెద్దగా ఉన్నప్పుడు మనం అన్నీ మనకు నచ్చినట్టు పెట్టుకుంటే మనకి ఇంట్లో పని చేయడానికి కూడా బాగా చిరాకు అనిపించదు అనమాట. కిచెన్ ఈ గ్యాస్ కట్ అయితే నేను పని చేస్తే ఎంత మాటలు చేయగలుగుతానో అంత మాటలు తుడుచుకుంటూ ఉంటానండి. లేకపోతే ఇంకా నాకు వంటగదిలోకి రాబుద్ది అవ్వదు అనమాట. ఇక్కడే కాదు, మామూలుగా నార్మల్గా నాకు సింకు అవి లేనప్పుడు కూడా నేను అలాగే చేసుకునేదాన్ని. గ్యాస్ కట్ అంత మాటలు తుడుచుకుంటూ ఉండేదాన్ని. గిన్నెలు అయితే కడిగేసాను, అటు పిండి కూడా నలిగిపోయిందనమాట. ఇంకా రవ్వ నానబెట్టేసి ఇడ్లీ పిండికి అయితే కలిపేస్తాను. ఏం లేదండి, నార్మల్ వ్లాగ్ అయితే షేర్ చేశాను మీకు. మొక్కలు కొన్ని తెచ్చామండి, ఇంకా చాలా తేవాలి, ప్లాంట్స్ తేవాలి. వచ్చి 1 మంత్ కూడా అవ్వట్లేదు కదా, మెల్లమెల్లగా ఒక్కొక్క పని చేసుకుంటున్నాను. మొన్నట్లాగా నేను లేగలేదు కదా, పాపం మా అమ్మ కొత్త ఇంట్లో పని చేసుకుంటుంటే ఎంత బాధ అనిపించేదో నాకు. తన హెల్త్ కూడా అంతంత మాత్రంగా ఉంటుంది, పాపం పిల్లలతో విసిగిపోయి చేయలేకపోతుంది. ఇంకా నేను కూడా కూర్చునేసరికి పాపం చాలా ఇబ్బంది అయితే పడిపోయిందండి. దేవుడి దయ వల్ల ఈ కాలు మొత్తం మానిపోతే ఇంకా అమ్మని ఇబ్బంది పెట్టుకోకుండా చేసుకోవాలి అనుకుంది. ఇంట్లో కూడా చాలా ఇబ్బంది అవుతుంది అన్నిటికి. తప్పదండి, ఒక్కోసారి కష్టం వస్తుంది, ఒక్కోసారి సుఖం వస్తుంది. దేన్నైనా తట్టుకోవాలి. తట్టుకోక ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా. అదేదో మనమే మన తీసుకుంటే మెల్లగా ఓ కంగారు బింగారు అయిపోయే బదులు మనమే సర్లేలే అన్నట్టుగా అనుకున్నాం అనుకో, మన మనసులో మనమే సర్ది చెప్పుకున్నాం అనుకో, అది వేరే దారి ఉంటుంది. ఒకళ్ళు సర్ది చెప్పిన కన్నా మనకు మనం సర్ది చెప్పుకుంటే ఆ దారి వేరనమాట. ఇంకా పని అంతా అయిపోయిందండి. కిచెన్లో క్లీన్ చేసేసాను. బయట మొక్కలకు నీళ్ళు పోద్దాము, కొంచెం జిమ్ముదాం అంటే నీళ్ళు ఎక్కువ పోయొద్దు, వర్షాకాలం కదా. ఇంకా అండి నాసు తెచ్చింది, అందులో 5 కలర్స్ 4 కలర్స్ ఉన్నాయి. మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడి నుంచి తెచ్చిందనమాట. ఇవి అయితే ఒక కుండీలోనే వేసాను, ఎందుకంటే దేనికవి బతికిన తర్వాత సెపరేట్ కుండీల్లో తెచ్చి వేద్దామని.